నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే మీకు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే ఇప్పుడు నల్ల నువ్వులు ఉంటాయి కదండి, అంటే పంట ఉన్న వాళ్ళు పండి కొనుక్కుంటారు మామూలుగా అయితే తెల్ల నువ్వులు. నా దగ్గరేమో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పొలం ఉంది, అక్కడ పండేయమాట నల్ల నువ్వులు. అవి మా అమ్మ వాళ్ళు చేయలేక నాకు ఇచ్చారన్నమాట. నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చి నేను ఇక్కడ నా దగ్గర దగ్గర 3 కేజీలు అండి, కనీసం అందాక కేజీ పప్పు నానేసాను అనమాట. రాత్రే శుభ్రంగా కడిగేసి నానేసానండి. నానేసాను. అది ఎలాగ నేను తెల్ల నువ్వులు చేస్తానో చెప్తాను మీకు. ఏంటంటే ముందు మనం శుభ్రంగా కడిగేసుకోవాలండి నువ్వుల్ని. నువ్వులు కడిగేసుకొని రాత్రంతా నానపెట్టుకోవాలి. నానపెట్టుకున్న తర్వాత ఇలాగ ఉంటుందండి. మూత పెట్టుకొని ఉంచేసుకుంటాం అన్నమాట. ఉంచిన ఉదయం లేచిన తర్వాత అది శుభ్రం కడిగేసుకోవాలండి. ఇదండి నేను ఉదయం లేచిన తర్వాత కిచెన్ చూపిస్తున్నాను మీకు ఎలాగుందో అని. శుభ్రం చేసి ఉంచితే చాలా బాగుంటుంది కదండి కిచెను. రాత్రి అన్నీ ఇక్కడ ఏంటి జాడీ ఉందనుకుంటున్నారా? ఆ జాడీ పచ్చడి జాడీ అండి. ఆ పచ్చడి తీసి ఒక చిన్న జాడీలో పెట్టేసి ఆ జాడీ ఏమో కడిగేసి ఉంచానండి. అది పైన పెట్టాలి. అదే చూసారా నానేయండి. అలాగా వాటర్ పోసి రాత్రి అంతా నానపెట్టుకోవాలి. నానపెట్టుకున్న తర్వాత ఇది ఈ జాడీ ఏమో మీదన పెట్టేయాలని చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు అది ఎంతంటే కొంత ఇప్పుడు ఇవాళ రేపు అందరూ రెడీమేడ్గా కొనుక్కుంటున్నామండి మనం నూలు పప్పుని. మరి పూర్వంలాగా పూర్వం అలాగే దంపుకునేవారండి, దంపి నూలు చేసుకునేవారు. అంటే భూములు పంటలు ఉండేవాళ్ళు, పాడి పంట ఉన్నవాళ్ళు. కానీ మనం ఇప్పుడు రెడీమేడ్గా కొనేసుకుంటున్నాం. ఇప్పుడు ఉంది కాబట్టి ఇది చూసారా, ఇప్పుడు ఇలా నానినవి కొంచెం కొంచెం వేసి గట్టిగా మనం ఇది చేయకూడదండి, దంచకూడదు, మెల్లిగా దంచాలి. దంచితే దానిలో ఉన్న పొట్టంతా వచ్చేస్తుంది. చూసారా తెల్లగా ఉంది చూసారా. నేను ఎప్పుడు ఏ పని మొదలెట్టినా సరే అండి వాన పట్టుకునే ఉంటుంది. మసాబు వేసి వాన చినుకులు అన్నీ అలాగే ఉంటాయి. ఆ రోజు కూడా అలాగేనండి, వాన మసాబు మబ్బు వేసింది. మబ్బు వేయడం వల్ల ఏంటంటే నూలు పప్పు అంత పెద్దగా నానలేదు, మళ్ళీ తెల్లగా వస్తుందండి. ఎండితే మాత్రం ఇది తెల్లగా వస్తుంది. ఇప్పుడేమో ఈ దంపిన నూలు పప్పు అంతా మనం గిన్నెలోకి తీసుకుంటామండి. పెద్ద గిన్నెలో తీసుకొని ఇప్పుడు వాటరు మీద నుంచి పొయ్యాలండి. వాటరు స్పీడ్గా పోస్తే దానివల్ల ఏంటంటే పొట్టంతా బయటకు వస్తుందండి. పొట్టంతా బయటకు వచ్చి మనం శుభ్రంగా ఇలాగా చూసారా అలా కడుక్కుంటే మనకి తెల్ల పప్పు వస్తుందండి. తీసిన తర్వాత మనం ఏంటంటే ఇంకో గిన్నెలోకి దార పోసి చూపిస్తాను చూడండి మీకు. ఇలాగా అలా చేసుకుంటే పొట్టంతా వచ్చేస్తుందండి. కానీ ఇది కొంచెం కష్టమైన ప్రాసెసే, కానీ తప్పదు కదా. తినాలనుకున్నప్పుడు, ఆర్గానిక్గా తినాలన్నప్పుడు మనం కష్టపడాలి. ఇప్పుడు మళ్ళీ అలా నీళ్ళు వేసుకుంటూ మనం కడుక్కోవాలండి. కడుక్కోనాకి వాటర్ ఎక్కువే పడుతుంది, చూసుకోండి. ఈ వాటర్ ఎక్కువ పడిన తర్వాత ఇలాగోటండి తెల్లగా వచ్చింది కదా. ఇప్పుడు ఎండలో పెట్టాను, అంటే పెద్దగా ఎక్కువ ఎండ లేదు కానీ కొంచెమైనా తడి ఆడుతుంది కదా అని పెట్టాను. అలాగా ఎండ పెట్టుకొని మధ్య మధ్యలో వచ్చి కలుపుతుండాలండి. బాగా ఎండ వచ్చింది అనుకోండి, చక్కగా శుభ్రంగా ఎండిపోతుంది. ఇదేనండి.
ఇదండి కడిగాను, ఎండపోసే సరిగా ఎండలు లేవు, అయినా సరే ఇలాగ ఒక రోజు ఎండ ఉంటే ఎండబెట్టాను అనమాట. ఇవి చూసారా ఇలాగ వచ్చింది. అంటే మన చేత్తో కడిగితే ఇలాగ వచ్చేయండి. అంటే పప్పు అంతా వచ్చింది. బాగా ఎండ ఉంటే తెల్లగా వద్దునేమో, కానీ తెలుపు రాలేదు, కొంచెం బ్రౌన్ కలర్గా వచ్చింది. అయినా సరే పప్పు బాగుందండి. మన ఇంట్లో చేసుకుంటే అది తృప్తి కదా. ఈ పప్పుతోనే నేను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తాను అనమాట. అలాగే నువ్వుల గుండ చేసి కూడా ఉంచుకున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి. చూసారా, నువ్వుల పొడి కూడా చేసి పెట్టాను.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా ఇలాగే నువ్వులుంటే ఇలా ట్రై చేయండి. చేస్తే మన ఇంట్లో ఆర్గానిక్ ఫుడ్ కదా, చాలా బాగుంటుంది చేసుకుంటే. అలాగే అండి, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. Okay, bye bye, see you. Subscribe చేయండి అబ్బా, లైక్ చేయండి అబ్బా.